హాయ్ అండి. ఈరోజు మేమైతే గోరింటాకు పెట్టుకుందామని మా అపార్ట్మెంట్ కిందే ఉంటుందండి గోరింటాకు చెట్టు. ఎప్పుడు కావాలన్నా కోసుకోవచ్చు. మా పిల్లలైతే గోరింటాకు పెట్టుకుందాం మమ్మీ ఈరోజు అని చెప్పి పిల్లలంతా
ఏంటక్కి? గోరింటాకు ఎందుకు మనము పెట్టుకునేది?
కోసుకుంటా ఉన్నారు.
అది ఎందుకమ్మా గోరింటాకు? ఎందుకు గోరింటాకు? పెట్టుకుంటే ఏమవుతుంది గోరింటాకు? ఎలా ఉంటుంది? చాలా కొయ్యండి అయితే గబగబా, వర్షం పడుతుంది.
అయితే కోసేసుకున్నామండి. కోసేసుకొని మిక్సీ వేసేసాను. పిల్లలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. గోరింటాకు తీసుకొని బాగా మెత్తగా మిక్సీకి వేసేసాను. మిక్సీకి వేసేసి ఈ విధంగా పెడుతూ ఉన్నానండి పిల్లలకి. పాప అయితే ఎంత ఇంట్రెస్ట్గా పెట్టుకుంటుందో అస్సలు కదలదు. మా పెద్ద పాపన కదులుతుంది కానీ చిన్న పాప ఎంత ఇంట్రెస్ట్ చిన్నదానికి. నేనే కోసుకుంటాను, నేనే పెట్టుకుంటానని కూడా అంటుంది. ఇంకా సరే కదా అని పిల్లల ఇంట్రెస్ట్ని మనం కాదనకూడదు కదా, అందుకని చూడండి ఎంత బాగా పండిందో ఎర్రగా. 10 నిమిషాలు పెట్టుకునింది అంతే అండి. 10 నిమిషాలు పెట్టుకునింది, అంతలోపలే అంత బాగా పండింది. పెద్ద పాప మాత్రం ఒక ఈ 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటుంది. దానికి ఇంకా కొంచెం డార్క్గా పండింది. చాలా చక్కగా పండుతుంది. మా అపార్ట్మెంట్ కింద ఉండేది.
రైట్గా అదా అక్కడికి.
చూడండి రైమ్స్ పాడుతా
ఇక్కడ చూపించు.
బాగుందా నాకు గోరింటాకు?
ఎంత బాగా పెట్టించుకునింది రెండు చేతులకి.
వావ్, సూపర్ ఉందకి.
నచ్చిందా?
నాకు నచ్చింది.
నచ్చితే లైక్ చేయండి.